శనిగలంటే వెయ్యబోతే జయ జయరాని, శనిగలాంటి పొక్కులొచ్చే జయ జయరాని. శనిగలంటే వెయ్యబోతే జయ జయరాని, శనిగలాంటి పొక్కులొచ్చే జయ జయరాని. కన్న తండ్రి కళ్ళే మండ జయ జయరాని, కాని రాని రాజ్యం ఇచ్చే జయ జయరాని. ఉస్కుమారి జోరిక సోదు జయ జయరాని, ఇప్పుడన్న మాటలేందే జయ జయరాని. నిన్ను కాదు నీలంపు దోరా జయ జయరాని, నా వల్ల నేననుకున్నా జయ జయరాని. కందులంట వెయ్యబోతే జయ జయరాని, కందులాంటి పొక్కులొచ్చే జయ జయరాని. కన్న తండ్రి కళ్ళే మండ జయ జయరాని, కాని రాని రాజ్యమిచ్చే జయ జయరాని. ఉస్కుమారి జోరిక సోదు జయ జయరాని, ఇప్పుడన్న మాటలేందే జయ జయరాని. నిన్ను కాదు నీలంపు దోరా జయ జయరాని, నా వల్ల నేననుకున్నా.